Hi friends, T Updates YouTube ఛానల్కి స్వాగతం. విద్యార్థులకు అపార్ ఐడి మార్గదర్శకాలు విడుదల. తొలి దశలో తొమ్మిది, పది తరగతులకు. ఇలాంటి రెగ్యులర్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం. విద్యార్థులకు Automated Permanent Academic Account Registry APAAR I D ఇచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఒకటే దేశం ఒకటే ఐడిలో భాగంగా ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను పాఠశాల విద్యాశాఖ డైరెక్టరు వి విజయరామరాజు సోమవారం విడుదల చేశారు. జాతీయ విద్యా విధానం ఎన్ఈపి రెండు వేల ఇరవైలో భాగంగా అపార్ ఐడి తీసుకొస్తున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థుల విద్యా పురోగతిని ట్రాక్ చేసేందుకు, అభ్యసనలో వారిని మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రత్యేక గుర్తింపు సృష్టించాలని ఎన్ఈపిలో పొందుపర్చినట్లు తెలిపారు. విద్యార్థులు తమ అకాడమిక్ రికార్డులను ఎక్కడి నుంచైనా, ఎప్పుడైనా తెలుసుకోవచ్చునని పేర్కొన్నారు. ఈ ఐడిపై తల్లిదండ్రుల, ఉపాధ్యాయ సమావేశాలు, పీటీఎం నిర్వహించి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ ఐడి జనరేషన్కు తరగతి ఉపాధ్యాయులు చేస్తారని పేర్కొన్నారు. ఈ ఐడిలో విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, ఆధార్ కార్డు వివరాలను సరిచూసుకోవాలని తెలిపారు. ఈ ఐడి రూపొందించిన తర్వాత తల్లిదండ్రులు, సంరక్షకుల ఫోన్కు సందేశం వస్తుందన్నారు. పాఠశాల విద్యార్థులు మైనర్లు కావడం, వారి వివరాలను మరొకరితో పంచుకోవడానికి చట్టబద్ధంగా తల్లిదండ్రుల అంగీకారం ఉండాల్సిన అవసరం ఉందన్నారు. తొలి విడతగా దసరా సెలవుల ముందు రోజు తొమ్మిది, పది తరగతి విద్యార్థులతో ఇంటికి పంపించాలని ఆదేశించారు. సెలవుల అనంతరం అక్టోబర్ పద్నాలుగున ప్రధానోపాధ్యాయులకు సమర్పించాలని తెలిపారు. ఈ ఐడి ప్రక్రియ సక్రమంగా జరిగేలా ప్రాంతీయ, జిల్లా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.